హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈరోజు మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? మళ్ళీ ఈవినింగ్ కూడా ఒక వీడియో వస్తుంది కదా నైట్ కల్లా, ఓకే? సో ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, డైలీ మార్నింగ్ ఈ వీడియో పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తానండి, ఓకేనా? ఈరోజు మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, మీకోసం యూనివర్స్ గైడెన్స్ ఏంటి, మీకు యూనివర్స్ మార్నింగ్ గైడెన్స్ ఇస్తే మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది కదా. సో కాబట్టి ఈ రీడింగ్ అయితే చేయాలి అనుకుంటున్నాను. చూస్తాం, టైం ఉన్నప్పుడల్లా ఈ వీడియో అయితే వస్తుంది మార్నింగ్ కూడా, okay? Knight of Pentacles, Eight of పెంటికల్స్కి clarification. Okay, bottom of the deck వచ్చేసరికి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈరోజు మీ లైఫ్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి. మీ సోల్మేటే మీ లైఫ్లోకి రావడం కొంతమంది, అండ్ కొంతమంది ఒక న్యూ పర్సన్ మీకు పరిచయం అవ్వడం కానీ అలాంటి మెసేజ్ అయితే ఉందండి, ఓకేనా? ఈరోజు మీరు చాలామంది చాలా ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తా బాధపడతా ఉంటారనమాట. అండ్ ఇక్కడ మీకు ఏదో చీటింగ్ అయితే జరిగిందండి మీ లైఫ్లో, ఓకేనా? మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు ఆ రిలేషన్ పరంగా, కానీ ఆ పర్సన్ కానీ ఇంకేదైనా ఉండొచ్చండి, ఓకేనా? ఈ పర్సన్ విషయంలో చూసుకుంటే మిమ్మల్ని పట్టించుకోలేదు, మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు తన విషయంలో, అండ్ చాలా బాగా చూసుకున్నారు, చాలా మంచి కేరింగ్ ఇచ్చారు, అండ్ మీకంటే తననే ఎక్కువగా ప్రేమించడం అన్నమాట. సో అలాంటి మెసేజ్ అయితే ఉందండి, ఓకేనా? కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అన్నట్టుగా చూపిస్తుంది. చాలా మోసం చేశారు అని మీరు చాలా అవి తలుచుకొని మీ లైఫ్లో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏదైతే జరిగినాయో అవి తలుచుకొని తలుచుకొని చాలా బాధపడతా ఉంటారు ఈరోజు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ కొంతమందికి మాత్రం మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కానీ అండ్ ఈ పర్సన్ని మీరు కలుసుకోవడం లాంటిది ఏదో చూపిస్తుందండి. అండ్ ఈరోజు మీకు మీ లైఫ్లో ఎవరైనా పర్సన్ వచ్చారు అంటే తను మీ మీద కొంతమందికి లవ్తో వస్తే కొంతమంది మాత్రం మీ మీద ఆకర్షణ ఉంటుంది కదా, సో దాని వలనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట, ఓకేనా? కొంతమందికి మీ మీద లవ్తో వస్తారండి, అండ్ కొంతమంది మీ మీద ఆకర్షణ అనమాట. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీరేమో ఏంజల్స్ని చూస్తున్నారు, ఈ పర్సన్ మీ బాడీని చూస్తున్నారనమాట. అలాంటిది ఎనర్జీ, ఓకేనా? సో ఎవరైనా మీ లైఫ్లో వస్తున్నారు ఈరోజు, ఎవరైనా మీకు పరిచయం అవడం కానీ, లేదా మీ పాస్ట్ పర్సనే మళ్ళీ మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ అవి మిస్ అయ్యి మీ లైఫ్లో వస్తున్నారు అంటే వీలైనంత వరకు ఏ పర్సన్ మీరు దూరంగా ఉంచడానికి ట్రై చేయడం బెటర్ అనమాట, ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ మీకు లైఫ్ టైం కమిట్మెంట్ ఇవ్వరు, ఓకేనా? మీరు ఎంత బాధ అయినా పడతా ఉండొచ్చండి ప్రజెంట్, కానీ ఫ్యూచర్లో కూడా ఇదే విధంగా బాధపడకూడదు అంటే మాత్రం ఈ పర్సన్ని మీరు దూరంగా పెట్టడమే మంచిదన్నమాట, ఓకేనా? అండ్ చాలామంది మీ లైఫ్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మీరు తొలగించుకుంటారండి ఈరోజు, ఓకేనా? మీకు అర్థమవుతుందన్నమాట ఏ పర్సన్ రైట్ అండ్ ఎవరు ఏ ఉద్దేశంతో మీ లైఫ్లో వస్తారు అనేది మీరు తెలుసుకుంటారు అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. తప్పకుండా మూవ్ ఆన్ అవుతారు ఇక్కడ, ఓకేనా? మీ ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్ విషయంలోనే చాలా సఫర్ అవుతున్నారనమాట. ఏదో రిలేషన్షిప్కి సంబంధించిన మెసేజ్ లాంటిది ఎక్కువ ఉందండి, ఓకేనా? అక్కడే ఆ పర్సన్ విషయంలోనే మీరు చాలా సఫర్ అవుతున్నారు. తిన్న తిండి కూడా ఒంటికి పట్టనంతగా చాలా బాధపడుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని చాలా నమ్మక ద్రోహం అయితే చేశారండి. మీరు తట్టుకోలేని విధంగా తను మీకు చాలా బాధ అయితే పెట్టారనమాట. మీ ముందు బాగా మాట్లాడుతూ ఉండి మీ వెనకాల ఏదైనా మీకు మోసం చేసే ఎనర్జీస్ లాంటిదన్నమాట. మీకు తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం కానీ, లేదా ఇంట్లో వారికి భయపడి మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టడం కానీ, అండ్ మీరు ఒకవేళ మెసేజ్ ఆర్ కాల్ ఏదైనా చేసి ఉంటే ఇంట్లో వారికి ఇంట్లో వారు చూడడం కానీ అలాంటి ఏదైనా జరిగింది అంటే కూడా ఈ పర్సన్ ఆ విషయంలో కూడా అక్కడ ఇరుక్కున్నారనమాట. సో కాబట్టి మీ నంబర్ని తను బ్లాక్లో కూడా పెట్టేసి ఉంటారు కొంతమందికి. చాలా మందికి ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎక్కువ చూపిస్తుందండి. సో అక్కడ ఆ పర్సన్ గురించి మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ బాధ నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారండి. మీ కెరియర్ మీద మీరు ఏదో ఫోకస్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఈ రోజు మీరు చాలామంది మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి. అండ్ మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో ఆ పర్సన్ గురించి మీరు ఆలోచించకూడదు అని మీరు ఒక నిర్ణయం అయితే తీసుకుంటారండి. అండ్ కెరియర్ పర్పస్గా కూడా మీకు ఇంకా జాబ్ లేదు, అండ్ సరైన శాలరీ కూడా లేదు, అండ్ మీకు హెల్ప్ చేసేవారు ఎవరు లేరు అంటే మీ లైఫ్లోకి ఒక పర్సన్ రావడం అయితే జరుగుతుందండి. ఈ పర్సన్ వృషభం, కన్య, మకర రాశి పర్సన్ కూడా ఉంటారనమాట. సో ఈ పర్సన్ మీకు ఏదో హెల్ప్ చేయడానికే వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి, ఓకేనా? కెరియర్ పర్పస్ కానీ లేదా మనీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి అన్నట్టుగా ఉంటే మీకు ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. ఆ పర్సన్ చాలా కష్టజీవి అనమాట. అండ్ మనీ మైండెడ్ పర్సన్ కూడా ఉంటారనమాట అతను, ఓకేనా? అండ్ అలాంటి పర్సన్ అయితే మీ లైఫ్లో వస్తారండి, ఓకే? మీరు చాలామంది చాలా లో లోపల చాలా బాధపడడం అయితే జరుగుతుంది. సో ఆ బాధ నుంచి బయటకు రావడానికి ఈ రోజు ఏదో మొదటి మెట్టు ఏదో ఎక్కాలి అండ్ ఆ బాధ నుంచి బయటకు రావాలి అన్నట్టుగా ఆలోచిస్తారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు? మార్నింగ్ వీడియో మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నానండి. మీకు కనుక హెల్ప్ అవుతుంది, మార్నింగ్ వీడియో మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఇది మార్నింగ్ వీడియో కాబట్టి డైలీ మార్నింగ్ వచ్చే వీడియోకి ప్రతి ఒక్కరు క్లైమ్ చేయడం అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మరి ఈ వీడియోలో మీకు మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? If you believe, do not stop. Improving health within the next few weeks. One more card. Ask your angels. Okay, ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే రిమైన్ పాజిటివ్. సో మీరు ఏ విషయంలో కూడా నెగిటివ్గా ఆలోచించకుండా మీ స్పిరిట్ ఏంజల్స్ ఉంటారు కదా, సో వారితో మాట్లాడండి, ఓకేనా? మీరు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో, మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, మీ లైఫ్లో ఏదైతే జరగాలి అనుకుంటున్నారో మీ ముందు ఏంజల్స్ ఉన్నారు అని అనుకొని వారితో మీ మనసులో ఉన్న బాధ కానీ, లేదా మీకు ఏదైనా కావాలి అనుకుంటే కానీ, ఒక పర్సన్ కానీ, మనీ కానీ ఏదైనా ఉండొచ్చండి. మీ ప్రాబ్లమ్స్ అనేది వారితో చెప్తా ఉండండి. వారు మీ ముందే ఉన్నారు, మీ ముందే కూర్చున్నారు అనుకొని అవి షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? Within the next few weeks లోపల మీ లైఫ్లో అబండెన్స్ కానీ మంచిది జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ కొంతమందికి హెల్త్ కూడా బాగోలేదు అంటే హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ అనేది ఆపకుండా చేయండి అని మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు చెప్తున్నారనమాట, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీకు మార్నింగ్ వీడియో కూడా కావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.